హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ పెన్షన్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్ భారీగా పెంపని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఈ మనం చర్చించుకోబోయేటువంటి ప్రతి విషయం ఉద్యోగ పెన్షన్ గుండెల్లో ఆనందం నింపేటువంటి విషయం అండి. ముఖ్యంగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. జెన్యూన్ అప్డేట్స్ అయితే మీ ముందుకైతే వస్తాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎట్టకేలకు ఒక చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకుందండి. ఒక కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెద్ద శుభవార్త ప్రకటించింది. ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఏడవ పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగియనున్నాయి. ఇక కొత్త కమిషన్ లేకుంటే వేతనాలు, పెన్షన్లు స్థిరంగా ఉండిపోయేవండి. అందుకే సుప్రీంకోర్టు మాజీ జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ గారు మరియు ప్రొఫెసర్ పులక్ they Ghosh గారు, శ్రీ పంకజ్ జైన్ గారు నియమితులయ్యారండి. కమిషన్కు పద్దెనిమిది నెలల గడువు కూడా ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై ఏడు మధ్య నాటికి సిఫార్సులు సమర్పించాలి. ఇవి ఆమోదం పొందితే కనుక రెండు వేల ఇరవై ఎనిమిది నుండి కొత్త పే మరియు పెన్షన్ స్కేల్స్ అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా వేతనాల పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉంటాయి. ఏడవ పే కమిషన్లో అది రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించారు. ఉద్యోగ సంఘాలు ఇప్పుడు ఎనిమిది రెండు పాయింట్ ఎనిమిది ఆరు లేదా అంతకంటే ఎక్కువ ఫ్యాక్టర్ అయితే కోరుకుంటున్నారండి. ఇలా జరిగితే కనుక కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి యాభై వేలకు పెరగవచ్చు. కనీస పెన్షన్ వచ్చేసి తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇది అమలైనట్లయితే పాత ఉద్యోగులకి మరియు పెన్షనర్ జీవితంలో ఒక పెద్ద ఆర్థిక ఊపిరి పీల్చే మార్పు అయితే వస్తుందని చెప్పవచ్చు. అసలు ఈ పెంపు ఎందుకు కీలకమంటే ద్రవ్యోల్బణం పెరుగుతుందని దృష్టిలో ఉంచుకొని వేతనాలు సవరించాల్సిన అవసరం ఉంది. పాత పెన్షన్ల జీవన ఖర్చులు పెరిగిన నేపథ్యంలో కనీస పెన్షన్ పెంపు కూడా అత్యవసరమైందండి. ఇక రెండు వేల ఇరవై ఎనిమిదికి వచ్చేటువంటి కొత్త స్కేల్స్లో పెన్షన్ రివిజన్ ఆటోమేటిక్గా జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక పెన్షన్లకి ప్రత్యేక లాభాలు కూడా ఉన్నాయి. పెన్షన్ పునర్విమర్శ ద్వారా మెడికల్ అలవెన్స్ పెరుగుతుంది, డిఏ సవరింపు సులభతరం అవుతుంది, ఫ్యామిలీ పెన్షన్ కూడా తగినంతగా పెరగవచ్చండి. ముఖ్యంగా ఇది నిజంగా పెన్షన్లకి ఉద్యోగులకి ఒక తీపి కబురు అనుకోవచ్చు. ఎనిమిదవ పే కమిషన్తో కొత్త ఆశలు, కొత్త అంచనాలు అయితే మొదలయ్యాయండి ఉద్యోగుల్లో. ఏది ఏమైనా ఈ నిర్ణయంతో, కేంద్రం తీసుకునే ఈ నిర్ణయంతో కోటి మంది ఉద్యోగ పెన్షన్లకు భారీ లాభమైతే లాభం అయితే పొందవచ్చండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇలాంటి వీడియోస్ మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పెన్షన్లకు స్వర్ణయుగం రాబోతుందని అయితే ఆశిద్దాం. Thank you for watching.